హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి కాణిపాకంలో వీడియో అండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు, నేను తెలుసుకున్నవి అన్నీ మీతో అయితే షేర్ చేసుకున్నామని ఈ వీడియో అయితే తీశానండి. కాణిపాక క్షేత్రంలో తనంతట తాను స్వయంగా వ్యక్తి అయినటువంటి పరమాత్మ అద్భుతం విఘ్నేశ్వర స్వామి. ఇక్కడ విశేషం ఏమిటి అంటే, ఒక బావిలో స్వామివారు ఆవిర్భవించాడు. ఈ క్షేత్రం ఒక గొప్ప ఉపాసన సంబంధమైన క్షేత్రం అవడానికి గుర్తు ఏమిటి అంటే, భూమి సమతలంగా కాకుండా నూతిలో స్వామివారు ఆవిర్భవించాడు. నిజానికి ఆవిర్భవిస్తూనే ఆయన శరీర వైకల్యం కలిగినటువంటి వారిని అనుగ్రహించి వరప్రదాతగా ఆయన ఆవిర్భవించాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక పూజలు, అభిషేకాలు, అర్చనలు స్వామివారికి జరుగుతూ ఉన్నాయి. కలియుగములో విఘ్నేశ్వర ప్రార్థన చాలా మంచిది. అన్ని విధాలుగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. మనం ఇంటి దగ్గర నుంచి చేసే ఆరాధన కన్నా ఈ కాణిపాక వరసిద్ధి వినాయకుని దగ్గర చేస్తే కోట్ల ఫలితం వస్తుందని చాగంటి వారు కూడా మనకు చెప్పటం జరిగింది. అందరి కోరిన కోరికలు తేలికగా తీర్చగలిగే స్వామి ఇక్కడ బుధవారము ప్రత్యేకమైనది. అంతేకాకుండా సంకటహర చతుర్థి కూడా ప్రత్యేకమైనవి. మన జీవితంలో ఎప్పుడైనా ఒకసారి ఈ కాణిపాక విఘ్నేశ్వరుని మనం తప్పక దర్శనం చేసుకోవాలండి. ఈ వరసిద్ధి వినాయక స్వామి ఎలా ఆవిర్భవించాడు, బావిలో నుంచి ఎలా బయటకి వచ్చారు, మన మనుషులు ఎవరు తనని గుర్తుపట్టారు అనేది ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఉండేవారు. వారు ముగ్గురు అనారోగ్యంతో బాధపడుతుండేవారు. వారులో ఒకరికి చెవుడు, ఇంకొకరికి గుడ్డి, ఇంకొకరికి మూగ, ఇలాగ వాళ్ళు అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాళ్ళు. ఒక బావిలో నుంచి నీళ్లు చేదుకుంటూ ఒక చిన్న పొలాల్ని సాగు చేసుకుంటూ కాలం గడిపేవారు. పూర్వకాలాలలో బావిలో నుంచి నీటిని తోడేవారు. ఒక్కరోజు ఆ బావిలో పూర్తిగా నీళ్ళన్నీ అయిపోయాయి. అప్పుడు ఆ ముగ్గురిలో ఇద్దరు బావిలో దిగి లోతుగా తవ్వడం మొదలుపెట్టారు. ఆ తర్వాత తవ్వే సమయంలో గడ్డపారకు గట్టిగా రాతి లాంటి పదార్థం తగలటంతో ఆపి జాగ్రత్తగా దోశాడు. గడ్డపార నల్లని రాతికి తగలడంలో రాతి నుండి రక్తం కారడం చూసి ఆశ్చర్యపోయాడు. కొద్ది నిమిషాల తర్వాత ఆ బావిలో నీరు మొత్తం రక్తంలా మారిపోయిందంటండి. వారు ముగ్గురు ఆరోగ్యవంతులుగా మారిపోయారంట ఆ రాతిని చూడగానే. ఇక చుట్టుపక్కల అందరూ వచ్చి ఇంత లోతున తవ్వడానికి ప్రయత్నించారంట. కానీ వారి ఫలితము ఫలించకుండానే వినాయక స్వామి స్వయంగా ఆవిర్భవించాడు. అప్పుడు అందరూ వినాయక స్వామి స్వయంభూ అని గ్రహించి అందరూ కొబ్బరికాయలతో అభిషేకాలు చేశారంట. ఆ కొబ్బరి నీళ్లు చిన్న కాలువగా ప్రవహించింది. అందుకని ఆయన్ని కాణిపాక వినాయకుడని పిలిచారు.
ఇంకా చెప్పాలంటే మనకి ఇష్టమైన పదార్థాలు కాణిపాక స్వామివారి దగ్గరికి వెళ్ళి, నాకు ఈ పదార్థం అంటే ఇష్టము స్వామి, నేను వదిలేస్తాను, నాకు ఈ కోరిక నెరవేర్చు అని చెబితే తప్పకుండా నెరవేరుస్తారని అది పురాణాల ప్రకారం నుంచి అందరూ నమ్ముతున్నారంటండి. ఇంకా పక్కన మణికంఠేశ్వర ఆలయము, ఇంకా శివయ్య ఆలయాలు, ఇంకా హనుమంతుని స్వామి ఆలయాలు, ఇలాగా చుట్టుపక్కల చిన్న చిన్న ఆలయాలు చాలా ఉన్నాయండి. ఆ మణికంఠేశ్వర ఆలయంలో పాము కూడా ఎప్పుడూ తిరుగుతూ ఉంటుందంటండి. ఒక సర్పము, అదే నాగుపాము అంటండి. వచ్చిన జనాలకి ఎప్పుడూ హాని చేయకుండా నేరుగా స్వామివారి దగ్గరికి వెళ్ళి అలాగ స్వామివారి చుట్టూ పడిగిలాగా ఇలాగెత్తి ఉంటుందంటండి. మీరు ఎప్పుడైనా కాణిపాకం వెళ్తే ఇవన్నీ దర్శించుకో.